నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోని పార్థసారథి నగర్లో ఉన్న ZENEX VISION కళాశాల విద్యార్థులు CMA ఫలితాల్లో సత్తా చాటారు. ఆల్ ఇండియా 37, 41వ ర్యాంకులను తేజకృష్ణ, జగదీష్లు సాధించారు. అలాగే పరీక్ష రాసిన వారిలో 70% మంది విద్యార్థులు ఉత్తీర్ణత పొందారు. దీంతో కళాశాల డైరెక్టర్ వెంగల్ రెడ్డి వారిని అభినందించారు. కేక్ కట్ చేసి అందరికీ తినిపించారు. క్రమశిక్షణతో కూడిన విద్యను అందించడం వల్లే ఇలాంటి ఫలితాలు తీసుకొచ్చామని వెంగల్ రెడ్డి ఈ సందర్భంగా చెప్పారు.
The Institute of Cost Accountants of India 2024 June attempt result announce చేయడం జరిగింది. ఈ 2024 జూన్ అటెంప్ట్ మన students all India 37th rank సాధించడం జరిగింది. So M Teja Krishna all India 37th rank, Jagadish all India 41 rank, ఇలా 2 ర్యాంక్స్ సాధించడం జరిగింది. ఈ ర్యాంక్స్తో పాటు పాస్ అయిన విద్యార్థులు CMA ఇంటర్లో 80% పాస్ అయ్యారు, CMA ఫైనల్లో 70% పాస్ అయ్యారు, ఇంటరు 15%, ఫైనల్ 11% పాస్ అవ్వడం జరిగింది ఇండియా వైడ్. కానీ మన కాలేజీలో మాత్రం ఇంటర్లో 80%, ఫైనల్ 70% పాస్ అవ్వడం జరిగింది. సో ఇంత అద్భుతమైన ఫలితాలు రావడానికి గల కారణం ఏంటి అని అంటే మన కాలేజీలో ఉన్నటువంటి డిసిప్లిన్. అంటే స్టూడెంట్ చదవాలనుకున్నా కూడా అలాంటి ఎన్విరాన్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మన కాలేజీలో ఆ డిసిప్లిన్ అనేది ఫస్ట్ నుంచి మనం ఫాలో అవుతున్నాం కాబట్టి ఆ డిసిప్లిన్ ఉండడం వల్ల ఈ స్టూడెంట్స్ అందరూ పాస్ అవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన యొక్క స్టాఫ్ టీమ్, ఈ CMA teaching non teaching team ఏదైతే ఉందో ఆ టీము నిరంతరం వాళ్ళ యొక్క మా నార్మల్గా ఐసీయూలో ఎలా చూస్తూ ఉంటారో అంత కాన్సన్ట్రేషన్తో ఇక్కడ కేర్ తీసుకోవడం జరుగుతుంది. అలా కేర్ తీసుకోవడం వల్ల ఇంత అద్భుతమైన ఫలితాలు సాధించడం జరిగింది. CMA qualify అయిన విద్యార్థులందరికీ కూడా క్యాంపస్ ప్లేస్మెంట్స్ అనేటివి చెన్నైలో జరుగుతాయి. వాటన్నిటికి కూడా వీళ్ళు ITT ఓరియంటేషన్కి ఇప్పుడు అటెండ్ అవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళందరూ కూడా ఒక 2 మంత్స్లో మంచి జాబ్స్తో మళ్ళీ మన కాలేజీకి అటెండ్ అవుతారు.
అటు విద్యార్థులు కూడా మంచి బోధన వల్లే తాము CMA ఫలితాల్లో సత్తా చాటామన్నారు.
This is M. Teja Krishna. I secured All India 37th rank in CMA final in June 2024 attempt, and I need to thank my parents and God and my respected teachers.
Myself Puli Praveena. నేను CMA qualify అయ్యాను. దీనికి సహకరించిన మన director sir, VR sir, KR sir and teaching స్టాఫ్కి very thankful. నా సక్సెస్కి కారణం మన ఫస్ట్ మన పేరెంట్స్ అని చెప్పొచ్చు. I'm very thankful to my parents.
Mohsin Ahmed. I have qualified CMA Inter June 2024 term. I am very thankful for my ZENEX Vision faculty. It is because of KR sir and VR sir's guidance that I am here today. They guided me throughout the period. Each and every time they told me, they motivated me. I am very thankful to the college. Thank you.
శ్రద్ధ ఆసక్తులతో పనిచేసేటువంటి ఇక్కడ ఫ్యాకల్టీకి, డైరెక్టర్లే మాకు అధ్యాపకులుగా టీచ్ చేస్తున్నందుకు నేను ఈ కాలేజ్ చేరినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
Thank you, ZENEX Vision Degree College.
Myself, K. Seshu, and I had conquered CMA in June 2024 attempt. For achieving my success, Mr. K.S. Sir and Vengal Reddy sir had helped me a lot to achieve this success and also providing me a good environment to study in this college, ZENEX Vision. Thanking you.